మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టీడీపీ అధినేత చంద్రబాబు ప్రజాగళం ప్రచార సభలో కీలక వ్యాఖ్యలు చేశారు. Nagari నియోజకవర్గంలో ఒక జబర్దస్త్ ఎమ్మెల్యే ఉన్నారని విమర్శించారు. ఆ ఎమ్మెల్యే నగరికి చేసిందేమీ లేదన్న చంద్రబాబు నియోజకవర్గంలో ఎక్కడ చూసినా అరాచకమే కనిపిస్తోందని ఎద్దేవా చేశారు. ఈ క్రమంలోనే ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిందన్న ఆయన ప్రజలు భయపడాల్సిన పని లేదని చెప్పారు. వైసీపీ నేతల దౌర్జన్యాలు ఇక నడవవు అని పేర్కొన్నారు. తాము అధికారంలోకి వచ్చాక మెగా డిఎస్సి వేసి అరవై రోజుల్లో ప్రక్రియ పూర్తి చేస్తామని తెలిపారు. పేదల జీవితాల్లో వెలుగు నింపే బాధ్యత తనదన్నారు. చేనేత కార్మికులకు ఐదు వందలు యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తామన్న చంద్రబాబు రాష్ట్ర ప్రయోజనం కోసమే మూడు పార్టీలు కలిశాయని తెలిపారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.